తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ చూపాలని టీఎన్జీఓ ఉద్యోగుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ నేత మారం జగదీష్ కోరారు. karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పేరుకుపోయిన ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని, దీంతో ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. దసరా పండుగ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఉద్యోగులకు 2 డిఏ ఇచ్చి ఆదుకోవాలని కోరారు. సిపిఎస్ జీవో రద్దు చేసి ఉద్యోగుల డిఏలు ఆదుకోవాలన్నారు. ఇక ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని ఉద్యోగులను ఇక్కట్లకు గురి చేయకుండా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. జిల్లా కేంద్రంలోని జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇచ్చినట్టే ఇచ్చి తిరిగి ప్రభుత్వం రద్దు చేయడం సరైంది కాదని జగదీష్ ఖండించారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా ఉన్న జర్నలిస్టులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారన్నారు. అనేక మంది జీతాలు లేక, కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు యుద్ధ ప్రాతిపదికన ఇళ్ల పట్టాలు ఈ ప్రభుత్వం అందజేయాలని కోరారు.
తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యోగులు ఆ రోజు మీ అందరికీ తెలుసు, దసరా జరుపుకోకుండా తెలంగాణ ఉద్యమాన్ని జరిపినాం. అప్పుడు దసరా జరుపుకోలేదు. మరి ఇప్పుడు 2 డిఏలన్నా 3 డిఏలన్నా ఇస్తే మా ఉద్యోగులకు ఇంత వెసులుబాటు ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మొన్ననే ప్రకృతి వైపరీత్యం రావడం వల్ల ఖమ్మంలో అయితేంది, మహబూబాబాద్ అయితేంది, వరంగల్లో అయితేంది, karimnagar లో అయితేంది, ప్రజలు ఇబ్బందుల పాలవుతుంటే ఒక బేసిక్ పే ఇవ్వడం జరిగింది. అది దాదాపు 130 కోట్లు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మరి చాలామంది నన్ను ఉద్యోగులు అడిగారు, దసరా పండుగ వస్తుందన్న మీరు ఒకరోజు మూల వేతనాన్ని ఇచ్చి ఇంకా మా పండగ ఇబ్బంది అవుతుందంటే మన ప్రభుత్వాన్ని మనం ఆదుకున్నాం, ఈ ప్రభుత్వం మనల్ని కూడా ఆదుకుంటుంది, దసరా వరకు 2-3 డిఏలు ఇచ్చి ఆదుకుంటుందని చెప్పిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తుంది. ఇవాళ ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ప్రభుత్వ ఉద్యోగులుగా అందరం ఒకటిగానే ఉంటాం. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని స్వాగతించేసి వాళ్ళు తీసుకున్న జీవోల రూపంగా తీసుకున్న ఆ పథకాలను ప్రజల వద్దకు చేర్చి ఇలా ప్రజలకు మన్ననలు పొంది మన తెలంగాణను ఫస్ట్లో నిలపడానికి ఉద్యోగుల శ్రమ ఎంతో ప్రాధాన్యం.